గురుగారు, పెళ్ళిళ్ళు అవుతున్నాయి కానీ జస్ట్ మంత్స్ మంత్స్ అయిన వెంటనే, అంటే టూ మంత్స్ లేదా త్రీ మంత్స్కే డివోర్స్ అయిన వాళ్ళు కూడా చాలామంది చూస్తున్నాం మనం. అయితే ఈ విధంగా పెళ్ళిళ్ళు పెటాకులు కాకుండా ఉండాలి అంటే వాస్తుపరంగా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మనకి మంచి భర్త లేదా మంచి భార్య, మంచి జీవిత భాగ్యస్వామి మన లైఫ్లోకి వస్తారు?
చాలా మంచి ప్రశ్నమ్మా. ఎందుకంటే సమాజం మారింది. ఇదివరకు ఉన్న పరిస్థితులు ఇప్పుడు లేవు. ఒకప్పుడు మనకి భారతదేశంలో విడాకులే లేవు. ఒక పెళ్ళి చేస్తున్నారంటే పెద్దలు అంత ఆలోచించే చేసేవాళ్ళు, దానికి పిల్లలు కట్టుబడి ఉండేవాళ్ళు.
అవును.
ఎక్కువ వయసులు వయసు ముదిరినాక పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు కాదు. వాళ్ళకి ఊహ తెలిసే వరకు పెళ్ళి అయిపోయేది. ఆ భార్య భర్తలుగా ఉన్న పిల్లలు ఒకరి మీద ఒకరికి అర్థమయ్యే పరిస్థితి వచ్చేది కొంతకాలం తర్వాత. అప్పటిదాకా వీళ్ళను ఒకరు కొట్టుకోవటం, గిచ్చుకోవటం, గిల్లుకోవటం అన్నీ ఉండేవి. కానీ అసలు పెళ్ళి అయిపోయింది, మనం భార్యాభర్తలం అన్న ఊహే వాళ్ళకు ఉండేది కాదు. కానీ over a period of time వాళ్ళకి ఎప్పుడైతే యుక్త వయసు వచ్చిందో అప్పుడు అర్థం చేసుకునే పరిస్థితి వచ్చేసరికి వాళ్ళకు ఒక బంధం అటాచ్ అయిపోతుంది. ఇక మనం ఈ బంధం ఇట్లా కొనసాగుతుంది అంతే, దానికి సెకండ్ థాట్స్ ఏ ఉండేవి కాదు. అట్లా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, కానీ దానికంటే కూడా బాగా బా లాభపడ్డ వాళ్ళే ఎక్కువ. Exceptions are always there. ఆ నష్టపోయిన వాటిని సమాజంలో హైలైట్ చేసి చూపెట్టి ఆ మ్యారేజ్ వ్యవస్థనే మార్చేశారు.
అవును.
ఇదివరకు ఏంటి, పెద్దలు ఆలోచించి మంచి చెడు ఆలోచించి చేసేసేవాళ్ళు. ఇప్పుడు ఒక ఏజ్ తర్వాత పెళ్ళిళ్ళు అవుతున్నాయి, అప్పటికి ఒక మెచ్యూరిటీ వస్తుంది. ఆ మెచ్యూరిటీని మెచ్యూర్ లెవెల్లో ఉపయోగించుకోవటం లేదు, కమర్షియల్గా వాడుకుంటున్నారు. ఇప్పుడు పెళ్ళి చేసుకున్న తర్వాత వీళ్ళిద్దరూ కలిసి కష్టపడి జీవితం కొనసాగించి పిల్లల్ని కానీ ఆ పిల్లలకి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి దానికి తగ్గ విధంగా వీళ్ళ సంపాదన పెంచుకొని వ్యాపారం చేసో ఉద్యోగం చేసో ఏదో చేసి ఇద్దరు కలిసి పనిచేసి ఒక లైఫ్ని బిల్డప్ చేసేవాళ్ళు. ఇప్పుడు అదంతా లేదు. వీళ్ళిద్దరు కష్టపడి సంపాదించి తయారు చేయవలసినటువంటి సంపద పెళ్ళప్పుడే చూస్తున్నారు, ఈ సంపద ఉందా లేదా.
ఆల్రెడీ రెడీమేడ్గా ఉండాలి. అట్లా ఉంటే చేసుకుంటాము, లేకపోతే లేదు. ఈ ఇట్లా ఈ లెవెల్ ఆలోచనలు ఉండేసరికి పెళ్ళిళ్ళు కాక ఒక్కొక్కసారి వాడికి పదిహేను రూపాయల సంపాదన ఉంటే ఇరవై రూపాయల నా సంపాదన అని చెప్పుకొని పెళ్లి చేసుకుంటారు. పెళ్ళి అయిన తర్వాత తెలిసిపోతుంది, అబద్ధం చెప్పావు కాబట్టి డైవర్స్.
అవును అవును
ఇట్లా అవుతుంది. అసలు మ్యారేజ్ వ్యవస్థ ఎందుకు ఉంది అన్న కాన్సెప్టు పోయింది. పెళ్ళైన తర్వాత నాతో ఉంటావా, మీ తల్లిదండ్రులతో ఉంటావా, నాతో ఉండేటట్టయితేనే చేసుకో, మనది ఇండిపెండెంట్ లైఫ్, ఇట్లా వచ్చేసింది. ఇదివరకేమో ఈ అమ్మాయి పెళ్లి చేసుకుంటే అత్తమామల్ని బాగా చూసుకుంటుందా లేదా ఇదే ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, నువ్వు అమ్మ నాన్న వదిలి పెడతావా లేదా, ఇట్లా తయారైంది. అంటే of course change is change, కాలం మారుతోంది, ఆలోచన మారుతోంది, వ్యవహారం మారుతోంది. సరే, ఇది ఇప్పటి కాల పరిస్థితి. అయితే ఏమిటంటే ఇప్పుడు ఈ ఫాల్స్ ప్రామిసెస్ కావచ్చు, లేకపోతే ఏమన్నా కావచ్చు, ఈ పెళ్ళిళ్ళు వికటిస్తున్నాయి, సపరేట్ అయిపోతున్నారు. అలాగని పెళ్ళికి ముందే ఎట్లాగో మనం సపరేట్ అవుతామని ఎవరు ఆలోచించరు కదా.
అవును.
They think positive. పెళ్లి చేసుకుంటున్నాం, ఆయతనతో నేను బాగుంటాను, నాతో ఈమె బాగుంటుంది, ఒక పది నిమిషాలు మాట్లాడుకున్నా బాగానే ఉన్నాం, పెళ్లి చేసేసుకుంటామని నిర్ణయం చేసుకోవటం. ఇందులో వ్యవస్థీకృత వివాహాలు అంటే విత్ ఇన్ the community, ఒకే కులంలో ఒకే వర్ణంలో చేసుకోవటము, ఇదంతా ఒక పద్ధతి. అవన్నీ ఇప్పుడు పోయాయి, ఇష్టం వచ్చినట్టు చేసేసుకుంటున్నారు. సరే, ఎవరిష్టం వాళ్ళది. కానీ పెళ్ళి నిలవాలి, భార్యాభర్తలు కలిసి చా మొత్తం జీవితం అంతా ప్రయాణం చేయాలి. అరవై ఏళ్ళ తర్వాత కూడా డైవర్స్ చేసుకున్న కేసెస్ ఉన్నాయి, మీకు తెలుసా?
ఓ, ఇప్పుడు ఈ మధ్య ఈ కాలంలో సిక్స్టీ ఇయర్స్ తర్వాత.
ఎక్కడికి పోతున్నాం మనం? అరవై ఏళ్ళు, వాళ్ళ వయసు అరవై ఏళ్ళు అంటే వాళ్ళేమి పాతకాలం వాళ్ళే కదా. అంటే ఈ కొ ఈ కొత్త తరపు ఆలోచనలకి వాళ్ళు కూడా ప్రభావితం అవుతున్నారు. సరే, ఇప్పుడు ఒకటేమిటంటే వాస్తు ప్రకారం మనకి ఆగ్నేయము అన్నది చాలా ఇంపార్టెంట్ పెళ్ళిళ్ళ విషయంలో. అలాగే దక్షిణము చాలా ముఖ్యమైనది. దక్షిణము యొక్క దిక్పతి యముడు, దక్షిణ దిక్పాలకుడు కుజుడు. ఆగ్నేయంలో దిక్పతి చంద్రుడు దిక్పాలకుడు, అగ్నిదేవుడు. కుజుడికి వివాహ వ్యవస్థకి చాలా దగ్గర సంబంధం, చంద్రుడికి వివాహ వ్యవస్థకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. సో ఈ రెండు దిక్కులని ప్రసన్నం చేసుకునేలాగున కొంచెం చిన్న ప్రయత్నాలు చేస్తే ఈ వివాహాలు అన్నది కొంచెం కల కొంచెం ఎక్కువ కాలం కలకాలం నిలబడేటట్టుగా ఉంటాయి. చాలా చిన్న ప్రక్రియ. నేనేదో దిక్కుల గురించి చెప్పా, దిక్పాల గురించి చెప్పాను కాబట్టి ఇదేదో ట్రాష్ అనుకోకండి. ఇప్పుడు ఇదివరకు ఏమిటంటే అమ్మాయిలు కూడా వంటలు చేసేవాళ్ళు బాగా, తల్లి కూతురు వీళ్ళందరూ, అత్త కోడలు వీళ్ళు. ఇప్పుడు క్రమంగా ఏమైపోయిందంటే వీళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. ఈ వంటలు చేసే భారం ఒకరి మీద ఉంటుంది. తల్లి కావచ్చు, అత్త కావచ్చు, ఎవరైనా కావచ్చు. వీళ్ళు అసలు వంటలు చేయటమే మానేస్తారు. ఎప్పుడు ఆదివారానికి ఒకరోజు ఫర్ ఎ చేంజ్ చేస్తుంటారు. అట్లా కాదు, వంటలు చేసే పరిస్థితి లేదు, పొద్దునే పరిగెత్తుకుంటూ వెళ్ళాలి. ఓకే, ఇంకా పెళ్ళి కాలేదు, పెళ్ళికి సంబంధాలు చూస్తున్నారు. ఏదో ఒక సంబంధం చూస్తారు, అబ్బాయి బాగా కనపడ్డాడనో అతని ఇన్కమ్ బాగున్నదనో చేస్తారు. తర్వాత మళ్ళీ గొడవలు, విడిపోతారు. ఇట్లా కాకూడదు అనుకుంటే ఏ రోజైతే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారో, అబ్బాయికి పెళ్లి చూపులు అమ్మాయికి ఇద్దరిని కలిపి పెళ్లి చూపులు ఏ రోజైతే ఏర్పాటు చేస్తారో ఆ రోజు చాలా ఇంపార్టెంట్. ముహూర్తం చూసుకోవాలి, అది కూడా ఇంపార్టెంట్. చూస్తారు జనరల్గా. అయితే అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏమిటంటే, ఏదో వచ్చిన సంబంధం తొందరపడి ఓకే చేసేసుకొని తర్వాత పెళ్లి చేసుకొని బాధపడే కంటే ఆ వచ్చిన సంబంధం మనకు నిలకడగా ఉండే సంబంధం కావాలా, మంచి స్వభావం ఉన్న వ్యక్తి కావాలి, మంచి మనసు ఉన్నోడు కావాలి, ఇట్లా అన్నీ ఒక మంచి క్వాలిటీస్ ఉన్న వ్యక్తి కావాలి అని నువ్వు కోరుకుంటే, నువ్వు అబ్బాయివి కావచ్చు అమ్మాయివి కావచ్చు, ఆ రోజు ఆగ్నేయంలో ఒక చిన్న ప్రక్రియ ఉంటుంది, చేయాలి. అదేమిటంటే మీరు రోజులు వంటలు చేయొచ్చు చేయకపోవచ్చు, అది వేరే విషయం. ఈ రోజు మాత్రము అక్కడ ఆగ్నేయంలో, ఇంటికి ఆగ్నేయంలో వంటగది ఉంటుంది, సాధారణంగా ఉంటుంది. అట్లా లేదనుకోండి, అది ఇంకేదో గది, బెడ్రూమ్ అనుకోండి, అక్కడైనా సరే పూర్తి ఆగ్నేయం కార్నర్లో మీరు ఒక బర్నర్ వెలిగించి కొన్ని పాలు వేడి చేయండి. ఆవు పాలు శ్రేష్టం. ఒక హాఫ్ లీటర్ ఎంతో గిన్నెలో పోసి ఆ గిన్నె స్టవ్ మీద పెట్టేసి అక్కడ స్టవ్ వెలిగించండి. ఆ పాలు పొంగిపోవటం చూడండి. ఆ పాలతో ఏదైనా స్వీట్ నైవేద్యం చేయండి. బెల్లం ప్రధానం. అది మీరు పరమాన్నం కావచ్చు, సేమియా కావచ్చు, రవా కేసరి కావచ్చు, ఏదన్నా కావచ్చు, కానీ పటిక బెల్లం బెస్ట్.
దొరకనప్పుడు ఇంకా షుగర్ వాడతారు. అది కొంచెం నైవేద్యం చేసి, అంటే ఈరోజు ఎప్పుడో పది గంటలకో పన్నెండు గంటలకో పెళ్లి చూపులు ఉన్నాయి, కానీ ఈ పని పొద్దున చేయాలి. చేసేసి ఈ నైవేద్యాన్ని మీరు ఎక్కడైతే దైవారాధన చేసుకుంటున్నారో, ఎక్కడైతే దీపారాధన చేసుకుంటున్నారో అక్కడ చిన్న గిన్నెలో నైవేద్యం పెట్టేసి హారతితో సమర్పణ చేయాలి. ఈ ఒక్క చిన్న పని కేవలం అబ్బాయే కాదు అమ్మాయే కాదు, సారీ ఎక్కడ అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, ఇద్దరు. అబ్బాయి బయలుదేరి అమ్మాయి ఇంట్లో సాధారణంగా పెళ్లి చూపులు పెడతారు, లేకపోతే గుళ్ళో పెడతారు.
అవును.
ఆ అబ్బాయి ఇట్లా ఒక అమ్మాయిని చూడటానికి వెళ్తున్నాను, కొంచెం ఫలితం బాగుండాలా, మంచి అమ్మాయి దొరకాలి, స్వభావం బాగుండాలి, నా మా బంధం కలకాలం ఉండాలి అన్న సంకల్పం మనసులో చెప్పుకొని చిన్న పని చేసేవాళ్ళు. అమ్మాయి కూడా అటువంటి పని చేయాలి. అంటే ఇప్పుడు మనం చెప్పేది అమ్మాయిలు అమ్మాయిలు అందరు చూస్తారని కాదు, చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ ఒక్క పని చేయండి. తర్వాత పెళ్లి చూపుల కార్యక్రమం జరుగుతుంది. తర్వాత మీకు ఈ సంబంధం కుదరొచ్చు, కుదరకపోవచ్చు. తప్పకుండా కుదరాలనేమీ లేదు మీరు ఇట్లా చేశారు కాబట్టి. అది ఒకవేళ మీకు మంచి సంబంధం కాకపోతే కుదరదు. ఈ ప్రక్రియ చేయలేదు, మంచి సంబంధం కాకపోయినా కుదురుతుంది, తర్వాత బాధలు పడతారు. ఈ ప్రక్రియ చేయటం వల్ల అది మంచి సంబంధం కాకపోతే మీకు కుదరదు, వెళ్ళిపోతుంది సంబంధం. మీకే నచ్చకపోవచ్చు, వాళ్ళకే మీరు నచ్చకపోవచ్చు, దా ఏమి బాధపడే అవసరం లేదు. ఇది మంచికి జరిగింది. అట్లా ఒకటి రెండు సార్లు జరగవచ్చు, కానీ తర్వాత వచ్చే సంబంధం మీకు కుదురుతుంది, అది కాలకాలం నిలబడుతుంది, చాలా కాలం నిలబడుతుంది. నాకు తెలియదు, నా వరి అవసరం దీంట్లో సందేహించవలసింది ఏమీ లేదు. సో ఈ చిన్న ప్రక్రియ చేయండి. ఇవన్నీ మన ఆచార వ్యవహారాలలో ఉన్న విషయాలు కొంచెం ఈ తరానికి తెలిసేలాగా చెప్తున్నాను. ఇటువంటివి చిన్న చిన్నవి పాటించండి, మంచి సంబంధం దొరుకుతుంది, హ్యాపీగా ఉంటారు.